Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటూ చిన్ననాడు మనము స్కూలుకి వెళ్ళినప్పుడు ప్రతి నిత్యం కూడా ప్రతిజ్ఞ చేసేవాళ్ళం. కానీ చదువు పూర్తి అయ్యి ఉద్యోగం వచ్చిన తర్వాత మనకు చేసిన ప్రతిజ్ఞ గుర్తుంటుందా అంటే అది ఎప్పుడో మర్చిపోయాం. ఇప్పుడు మనకు గుర్తుండేది ఒక్కటే, డబ్బు సంపాదించాలి. ఆ డబ్బు ఎలా సంపాదించాలి అనే ఆలోచన ఒక్కటే. సమాజంలో ఉన్నత స్థితికి ఎదగాలి అంటూ రాజకీయ నాయకులకు అండగా ఉంటూ వారి అడుగులకు మడుగులొత్తుతూ వీళ్ళ యొక్క లక్ష్యాన్ని, వీళ్ళ యొక్క విలువలను తాకట్టు పెట్టి వారికి అండగా కొమ్ము కాస్తూ ఉన్నారు. దానివల్ల వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయో లేదో తెలియదు, కానీ వాళ్ళు సామాన్యుల జీవితాలను మాత్రము పనిగట్టుకొని నాశనం చేస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగితే సామాన్యులను ఆదుకునే నాథుడు భారతదేశంలో ఎక్కడ కూడా మిగలడు. కాబట్టి మిత్రులారా, మీ చదువును సామాన్యుల జీవితాల్లో వెలుగు నింపడానికి ఉపయోగించాలని ప్రయత్నం చేయాలని నేను మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.